Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈరోజు ఈ ఉదయకాలము మరి కాస్త లేట్ అయింది, ప్రియ దైవజనమ మన్నించండి. ఈ ఉదయకాలము దేవుడు మనకు ఇస్తున్నటువంటి లేఖనం అంటే వాగ్దానము చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం రండి. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనము చూస్తే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. ఇరవై ఏడో వచనం, అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుని సంకల్పమంతా మీకు తెలపకుండా నేనేదియు దాచుకొనలేదు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా వందనాలు. దిగివచ్చి లేఖనాన్ని నాకు మాకు వివరించి ఇరిచి వడ్డించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, అపోస్తులైన పౌలు ఈయనను దేవుడు చాలా హెచ్చించాడు. ఎవరిని? అపోస్తులైన పౌలుని దేవుడు చాలా హెచ్చించాడు. ఎంత హెచ్చించాడు అంటే, నేను ఇంచుమించు క్రీస్తుతో కొంచెం తక్కువగా క్రీస్తుతో సమానుణ్ణి అన్నాడు. ఎందుకన్నాడు అంటే, దేవుని మాట విన్నాడు, దేవుని సంకల్పాన్ని తెలుసుకున్నాడు, దేవునితో కలిసి నడిచి Yesukreesthu ప్రభువారు విడిచిపెట్టిన కొన్ని శ్రమలు అపోస్తుడైన పౌలు తన శరీరమందు వహించాడు అని పౌలు సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి క్రీస్తు అడుగుజాడల్లో నేను నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనండి అని పౌలు ఇచ్చినటువంటి సాక్ష్యము. ఈ రోజుల్లో చాలామంది ఆ సాక్ష్యం ఇవ్వలేరు. భక్తిగా జీవించగలరు, నీతిగా ప్రయాణం చేయగలరు, కానీ శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, కష్టం వచ్చినా, నింద వచ్చినా, అవమానాలు వచ్చినా అవరోధాలు వచ్చినా అభ్యంతరాలు వచ్చినా తట్టుకోలేని స్వల్ప జీవులు చాలామంది సేవకుల్లోనూ విశ్వాసుల్లో ఉన్నారు. అయితే పౌలు లాంటి వారు లేరా ఈ రోజులంటే మనము వేళ్లతో లెక్క పెట్టచ్చు ఎంతమంది ఉన్నారా అని. కాబట్టి ఈ పౌలును దేవుడు హెచ్చించి దైవ సంకల్పమంతా తెలియచేయటానికి దేవుడు ఈయనను ఎన్నుకున్నాడు. పాత నిబంధనలో దావీదును కూడా అలాగే ఎన్నుకున్నాడు. దావీదు కూడా దేవుని సంకల్పమంతా నెరవేరుస్తూ ఆ తరములో ఆ తరములో దేవుని సంకల్పము అంతా ఆ తరము వారికి తెలియజేసి సేవ చేసి నిద్రించాడు అని దావీదు గురించి రాయబడి ఉంది. కాబట్టి దైవజనాంగమా, ఈ విషయాన్ని మనం గమనిస్తే దావీదు ఎక్కడన్నాడు ఈ మాట అంటే పదమూడవ అధ్యాయము, అదే అపోస్తుల కార్యాల్లో పదమూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో దావీదు గురించి రాయబడింది. ముప్పై ఆరో వచనం చదువుతున్నాను. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయిన గాని దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. ఈ విషయం గమనించండి. కుళ్ళిపోయిందేమో మానవ శరీరం, వెంటనే మూడో దినమున పునరుద్ధానుండగా లేపిందేమో యేసుక్రీస్తు శరీరం. కాబట్టి దైవ సంకల్పము తెలిసినవాడు దావీదు, దైవ సంకల్పము తెలిసినవాడు పౌలు. ఈ దైవ సంకల్పము తెలుసుకొని ఈ దైవ సంకల్పాన్ని సమాజానికి అందించడానికి ఏమాత్రము దాచుకొనక సాగు చే తడువు చేయకుండా మరి ప్రకటించుటకు సాయశక్తులు కృషి చేశాడు. ఎవరు అంటే అపోస్తుడైన పౌలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం జాగ్రత్తగా అక్కడ గమనిస్తే దైవజనాంగమా, పదహారో వచనంలో ఒక మాట చూడండి. సాధ్యమైతే పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవలెనని పౌలు త్వరపడుచుండెను గనుక అతడు ఆసియాలో ఆసియాలో ఆ కాలాహరణము చేయకుండా ఎఫెసునకు దాటిపోవలనని నిశ్చయించుకొని ఉండెను. కాలాహరణము అంటే కాలము వ్యర్థము చేయకుండా, కాలం గడిపేయకుండా నేను ఎఫెసులో నుండి ఆసియా నుండి వెళ్ళి ఎఫెసులో నుండి వెళ్ళి నేను దేవుని పని చేయటానికి వెళ్ళాలి. ఏమాత్రం ఒక నిమిషం కూడా నేను కాలాహరణము చేయకూడదు. సాధ్యమైతే పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవలనని పౌలు త్వరపడుచుండెను. కనుక అతడు ఆసియాలో కాలాహరణము చేయకుండా ఎఫెసి ఎఫెసీను దాటి పోవలనని నిశ్చయించుకుని ఉండెను. ఎక్కడ కాలం వ్యర్థం చేయకుండా, కాలం గడపకుండా నేను త్వరగా వెళ్ళాలి అని పౌలు భక్తుడు తహతహలాడుతూ ఆశపడుతున్నటువంటి వ్యక్తి అపోస్తుడైనటువంటి పౌలు. ముప్పై ఒకటో వచనంలో కూడా చూస్తే అందులో అపోస్తుల కార్యంలో ముప్పై ఒకటో వచనంలో, కావున నేను మూడు సంవత్సరములు రాత్రి పగలు కన్నీళ్లు విడుచుతూ ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి. మూడు సంవత్సరములు మానక ప్రతి మనిషికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనిషిని హెచ్చరిస్తూ, ఇదిగో దైవ సంకల్పము అర్థం చేసుకోండి, దేవుని సంకల్పము అర్థం చేసుకోండి, దేవుని సంకల్పాన్ని బట్టి ప్రయాణం చేయండి అని లేఖనము స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. దావీదు కూడా అదే సాక్ష్యం ఇచ్చాడు. అందుకే సత్యమును నేను బోధిస్తాను అంటాడు దావీదు. దావీదు యాభై ఒకటో కీర్తనలో యాభై ఒకటో కీర్తనలో దావీదు ఏమంటున్నాడంటే చూడండి, కీర్తనలో యాభై ఒకటి ఐదో చరణంలో ఆ కింద లైన్లో మనం చూసినట్లయితే అక్కడ దావీదిస్తున్నటువంటి సాక్ష్యము యాభై ఒకటో కీర్తన ఐదవ చరణంలో ఐదో చరణంలో ఏమంటాడంటే, ఐదు కాకుండా ఆరులో, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, అంతరంద్రియములు నాకు జ్ఞానము తెలియజేయుచున్నావు, నేను పవిత్రునగునట్లు ఇసోపుతో నా పాపములను పరిహరింపుము. అంతరంగంలో సత్యమును కోరువాడు, అంతరంగంలో నిజాయితీని కోరువాడు, అంతరంగంలో దేవుని కొరకు పనిచేసే వ్యక్తి ఎవరని కోరేవాడు దేవుడు అని దావీదు సాక్ష్యము ఇస్తున్నటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి, దేవునితో కలిసి ప్రయాణం చేయటానికి మనము కూడా సంసిద్ధంగా ఉండాలి. దావీదు ఏది దాచుకోకుండా ఏది దాచుకోకుండా దైవ సంకల్పమంతా నెరవేర్చడానికి దావీదు తన జీవితాన్ని ప్రణంగా పెట్టాడు అనేది మనము మర్చిపోకూడదు. దైవ జనాంగమ మర్చిపోకుండా దేవుని చిత్తమేమైనదో ఎరిగి దేవుని కొరకు మనము దేవుని పని చేయుటకు మనము ఇష్టపడాలి. రండి ప్రార్థన చేసుకుందాం. దేవుని చిత్తమైతే మిగతా విషయాలు తర్వాత ధ్యానం చేసుకుందాం. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అక్కడ దేవుని సంకల్పమంతా మీకు తెలపకుండా నేనేమీ దాచుకొనలేదు, నేనేమీ దాచుకొనలేదు అంటాడు. తర్వాత ఇరవై ఆరో వచనంలో, కాబట్టి మీలో ఎవరి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మును గూర్చి సాక్ష్యము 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 పెట్టుచున్నాను. దేవుని సంకల్పమంతా మీకు తెలియకుండా నేనేమీ దాచుకొనలేదు. అంతా మీకు తెలియచేయాలని, సంకల్పమంతా మీకు బోధించాలని దేవుడు నాకు నేర్పించినటువంటి ఆ పద్ధతిని మీకు నేర్పిస్తున్నాను అంటాడు పౌలు. దైవజనాంగమా, దేవుని సంకల్పాన్ని, దేవుని సర్వసత్యాన్ని తెలుసుకుందాం. బాప్తిసం పొందితే మాత్రం సరిపడదు. బాప్తిసం పొంది ఊరకని ఉంటే కుదరదు. లేఖనాన్ని చదవాలి, లేఖనాన్ని ధ్యానం చేయాలి. సేవకులు చెప్పింది ఎంతవరకు వాస్తవంగా ఉందో, లేఖనముకు సరిపడుతుందో లేదో సరిచూసుకొని దేవునిలో దినదినము ఎదగటానికి ప్రయత్నించండి. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వాక్యమైన బిడ్డలందరినీ దీవించండి, వాక్యం ఫలింపచేయండి, హృదయంలో నాటండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి. వారి దినచర్యలో, పరిపాటల్లో, వారి ముందున్న ప్రతి పనిని సంతోషంగా అయా ప్రభు విజయవంతంగా ఎదుర్కోవటానికి కొరకు చూపించి భయం పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.